మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, మనం చూసుకోవచ్చు జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మూడే మంత్రి పదవులు కూటమిలో భాగంగా వాళ్ళకి దక్కినాయి. తర్వాత ఏదో ఇస్తాం ఇస్తాం అన్నట్టుగా చెప్పారు. బట్ సడన్గా నాగబాబు గారికి రాజ్యసభ ఇస్తానని కొన్ని వార్తలు వచ్చాయి. దాని తర్వాత వెను వెంటనే Chandrababu గారు ప్రకటన చేశారు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తానన్నట్టుగా. సో అసలు ఎందుకు ఇంత సడన్గా ఇవ్వాల్సి వచ్చింది? అసలు ఇప్పుడు ఏ మంత్రి పదవి ఇస్తున్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయని, కొంతమంది బొగ్గు శాఖ అనేది మంత్రి ఇస్తున్నారని, కొంతమంది ఏమో సినిమాటోగ్రాఫ్ అనేది మినిస్టర్ ఇస్తున్నారని చెప్తున్నారు. అసలు ఏ మినిస్టర్ వస్తుంది? ఎందుకు ఇంత సడన్గా నాగబాబు గారికి మినిస్టర్ పదవి ఇచ్చారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమిలో జరుగుతున్న చేంజెస్ ఒకటి, Pawan kalyan గారి పొలిటికల్ వ్యూహం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం అన్బయాస్డ్గా చర్చించుకొని విశ్లేషణ చేసుకుంటే Pawan kalyan గారు ఒక కమిట్మెంట్తో ముందుకెళ్తున్నారు. నెంబర్ వన్, ఆయన అధికారంలో చేపట్టిన తర్వాత ఈ సిక్స్ మంత్స్లో ఆయన పెర్ఫార్మెన్స్ చాలా అబ్నార్మల్గా అద్భుతంగా ఉందని ఒక రిపోర్ట్, పెర్ఫార్మెన్స్ రిపోర్ట్ ఉంది.
అవును అవును
సో ఆయన ఒక వ్యూహాత్మకంగా మెచ్యూరిటీతో వ్యవహరిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. ఈ నేపథ్యం మనం పరిశీలించినట్టయితే ఎలక్షన్కి ముందు ఆయన వాడిన భాష, ఆ భావజాలం ఇప్పుడు లేదు, చాలా మెచ్యూరిటీగా వెళ్తున్నారు. రెండోది మనం పరిశీలించినట్టయితే ఆయన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత తిరుపతిలో లడ్డు ప్రస్తావన, తిరుపతిలో లడ్డు కల్తీ జరిగిందని పెద్ద ఎత్తున భారతదేశం లేకపోతే అన్ని కంట్రీస్లో భారీగా బ్లేమ్ అయినప్పుడు జగన్ రెడ్డి గారి గవర్నమెంట్, ఈయన ఒక వ్యూహాత్మకంగా సనాతన ధర్మ పరిరక్షణ అని ఒక టాపిక్ ఎత్తుకున్నాడు. ఆ దానితోటి భారతదేశం మొత్తం ఈయన Pawan kalyan అట్రాక్ట్ చేయగలిగిన ఒక అద్భుతమైన వ్యక్తిగా, వ్యవస్థీకృత శక్తిగా ఎదిగాడు.
బా
ఎదగటం వల్ల బీజేపీకి ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి మంచి క్లోజ్ రిలేషన్ ఉండటం, ఈ సనాతన ధర్మ పరిరక్షణ అనేది బీజేపీకి దగ్గరగా ఉన్నటువంటి మాట అది.
అవును
సో ఆ ఫిలాసఫీ దానికి Pawan kalyan బీజేపీ వాళ్ళకి ఇంకా దగ్గర అవటం, ఆ బలం మరింత బలపడటం ఒకటి. రెండోది, ఈయన స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగినప్పుడు మొన్న ఈ మధ్య జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్లో కూడా ఆయన ఎన్నికల ప్రచారానికి వెళ్ళటం, సెలబ్రిటీ,
అవును, ఎక్కడ వెళ్తే అక్కడ గెలిచిపోయారు అందరూ.
అక్కడ మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఈయన ప్రచారం చేసిన అన్ని పదకొండు నియోజకవర్గాల్లో.
అవును.
దాంతో బీజేపీలో సెంట్రల్లో Pawan kalyan అట్రాక్ట్ చేయగలిగాడు వాళ్ళ దృష్టిని, ఆ బంధం మరింత బలపడింది. సో బీజేపీ వాళ్ళ వ్యూహం ఏంటంటే పవన్ కళ్యాణ్ని యూటిలైజ్ చేసుకొని రాబోయే ఎలక్షన్స్లో, అది ఢిల్లీ ఎలక్షన్ కావచ్చు, తమిళనాడు ఎలక్షన్ కావచ్చు, సౌత్లో రాబోయే ఎలక్షన్స్లో పవన్ కళ్యాణే వాళ్ళకు ఒక పెద్ద ఆశాజనకంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి బీజేపీకి కనిపించింది.
దానివల్ల మనం పరిశీలించినట్టయితే ఇవన్నీ అంశాలు పరిశీలించటం, లాస్ట్ టైం ఢిల్లీ వెళ్ళినప్పుడు Pawan kalyan గారు అమిత్ షాని, మోడీని అందరినీ కలవటం జరిగింది. సో మీరు అన్నారే అనుకోకుండా సడన్గా నాగబాబుకి మినిస్టర్ అని, నేనేమంటానంటే సడన్గా అని నేను అన్నాను, ఇది ఒక వ్యూహాత్మకమైన నిర్ణయం అని నేను అంటాను.
ఓకే.
ఎందుకంటే ఒకటి, Pawan kalyan గారు మినిస్టర్ తీసుకున్నప్పుడు ఇనీషియల్గా ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మినిస్టర్స్ ఉండొచ్చు, కానీ ఆ రోజున ఇరవై నాలుగు మినిస్టర్స్ ఫామ్ చేశారు, ఒక మినిస్టర్ ఖాళీ పెట్టారు. అది వ్యూహాత్మకంగా భాగం అని నేను అంటాను.
ఓకే.
సో ముగ్గురు వీళ్ళు తీసుకున్నారు జనసేన వాళ్ళు మినిస్టర్స్, ముగ్గురులో ఒకతను చౌదరి, ఇద్దరు మళ్ళీ సేమ్ కాపు వర్గానికి సంబంధించిన వ్యక్తి.
అవును. అవును అవును.
ఇప్పుడు Pawan kalyan మళ్ళీ నాగబాబుని ఇందులో మినిస్ట్రీకి ఒప్పించారు. ఈ నాగబాబు మినిస్టర్ తీసుకునే ముందు ఎంపీ అన్నారు, రాజ్యసభ సీట్ అన్నారు, తర్వాత బీజేపీ వాళ్ళు already are Krishnaiah B C card play చేయడానికి ఆయన కమిట్మెంట్ ఇచ్చారు. సో రాజ్యసభ స్థానం అవకాశం లేకపోవటం, వ్యూహాత్మకంగా ఈయన ఇక్కడ మినిస్ట్రీ ఏపీలో తీసుకోవటం, దీని వెనకున్న వ్యూహం నేనే విధంగా విశ్లేషిస్తానంటే, Pawan kalyan గారు రాబోయే ఫ్యూచర్ పొలిటికల్ ఫ్యూచర్లో పొలిటికల్గా ఆయన రెండు ఆప్షన్స్. ఒకటి ఆంధ్రప్రదేశ్కి చీఫ్ మినిస్టర్ అవటం, రెండు ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళి సెంట్రల్లో మినిస్టర్ అవటం.
ఓకే.
ఈ రెండు options, plan A, plan B. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈయన Pawan kalyan గారు ఒకటికి నాలుగు సార్లు ఫ్రీక్వెంట్గా Chandrababu నాయుడు గారు నెక్స్ట్ టెన్ ఇయర్స్ చీఫ్ మినిస్టర్గా ఉండాలని కోరుకుంటున్నా అన్నారు. Chandrababu నాయుడు గారిని పదే పదే ఆయన పొగుడుతా ఉన్నారు, ఇటువంటి వ్యక్తి ఉండాలా ఆంధ్ర రాష్ట్రానికని.
ఓకే.
ఈ నేపథ్యం పరిశీలించినప్పుడు Pawan kalyan గారి వ్యూహం ఏమంటే, రాబోయే రోజుల్లో మొన్న ఢిల్లీ వెళ్ళొచ్చిన సందర్భంలో కూడా ఒక అండర్స్టాండింగ్ ఏమంటే, పవన్ కళ్యాణ్ని బీజేపీ వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఎలక్షన్లోనే ఎంపీగా పోటీ చేయమన్నారు. ఈయన అన్నాడు ఇంట గెలిచి రచ్చగలవాలి, నేను ఎమ్మెల్యేగా ముందు గెలుస్తాను తర్వాత చూద్దాం అన్నారు, ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సో బీజేపీ వాళ్ళకి పవన్ ఉపయోగపడతాడు కాబట్టి ఈయన గ్లామరు, ఈయన ఇమేజ్, ఈయన పబ్లిక్ని అట్రాక్ట్ చేస్తున్న తీరు వాళ్ళు ఇంప్రెస్ అయ్యారు కాబట్టి ఈయనను పెట్టుకొని సెంటర్లో మినిస్టర్ ఇచ్చుకొని దాని ద్వారా రాబోయే అన్ని స్టేట్లలో జరగబోయే ఎలక్షన్స్లో Pawan kalyan యూటిలైజ్ చేసుకోవాలనేది బీజేపీ వాళ్ళ వ్యూహం.
ఓకే.
Pawan kalyan వ్యూహం ఏమంటే ఈ స్థాయి నుంచి సెంట్రల్ మినిస్టర్ స్థాయికి ఎదగాలని ఒకటి. అందులో మీరు అడగొచ్చు అందులో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, అందులో ఉన్న వ్యూహం ఏంటని.
చెప్పండి.
ఒకవేళ ఆయన సెంట్రల్ మినిస్టర్ కనుక తీసుకోగలిగితే ఆయన అప్గ్రేడ్ అయినట్టు number one. Number two, state లెవెల్లో ఇప్పటి వరకు ఆయన నాదెండ్ల మనోహర్ నుంచి డే వన్ నుంచి నాదెండ్ల మనోహరే ఆయన్ని లీడు గైడు చేస్తున్న వ్యక్తి, వెంట పక్కన ఆయన main key person.
వెంట వెంటున్నాడు. Okay.
Pawan Kalyan కనుక ఒక సెంట్రల్ రాజకీయాల్లోకి వెళ్ళి మినిస్టర్ అయితే ఈ జనసేన పార్టీని నాదెండ్ల మనోహర్ మీద డిపెండ్ అవ్వటం కంటే పాలిటిక్స్లో ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. సో ఒక వ్యూహాత్మకంగా వాళ్ళ బ్రదర్ నాగబాబు ఈ పార్టీ పెట్టినప్పటి నుంచి గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పని పనిచేసిన వ్యక్తి, కొంత అవగాహన ఉంది.
అవును.
సో ఈ ఈయన కేసు Pawan kalyan సెంట్రల్ కనుక మినిస్టర్కి వెళ్తే నాగబాబుని స్టేట్లో పార్టీ బాధ్యతలు అప్పజెప్పి నాదెండ్ల మనోహర్ ఒక్కడి మీద డిపెండ్ అవ్వకుండా నాగబాబు చేతిలో పార్టీని నడిపించుకుంటూ సెంట్రల్లో ఆయన సెంట్రల్ మొత్తం చూసుకొని పెద్ద సెంట్రల్ స్థాయిలో భారతదేశంలో ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా ఎదిగే వ్యక్తిగా ఆయనకు అవకాశం కలిసి వచ్చింది ఒకటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది, ఈయన నా Pawan kalyan గారు సెంట్రల్ మినిస్టర్ ఒకవేళ అయితే అందులో ఇంకొక వ్యూహం ఏమంటే, ఇప్పటివరకు జగన్ రెడ్డి గారికి ఇన్ని కేసులు పదకొండు సంవత్సరాలు బెయిలులో ఉండి లెవెన్ ఇయర్స్ బెయిల్లో ఉండటం అంటే చిన్న విషయం కాదు.
ఉమ్. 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 అవును.
అది ఎలా సాధ్యపడింది? సెంట్రల్లో ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి సాధ్యపడింది.
ఉమ్.
సో ఆ ఆశీస్సులు ఏదైతే సెంట్రల్లో ఉన్నాయో, ఇప్పుడు Pawan kalyan కనుక సెంట్రల్లో కనుక మినిస్టర్ అయ్యి బీజేపీకి మరింత బలపడి బంధం గట్టి పడితే జగన్ రెడ్డికి రోజులు దగ్గర పడతాయి.
ఉమ్. ఓకే.
ఈ హానీమూన్ బెయిల్ కట్ చేసే అవకాశం ఉంది.
ఉమ్.
జగన్ రెడ్డి గారి మీద ఏ విధంగా సెంట్రల్ నుంచి సహాయ సహకారాలు అందకుండా ఈ కేసులు మళ్ళీ సిబిఐ ఈడీ కేసులులో జగన్ని మళ్ళీ జైలుకు పంపించే అవకాశం పవన్ కళ్యాణ్కి వచ్చి దీని ద్వారా యూటిలైజ్ చేసుకునే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఇందులో Chandrababu నాయుడు గారి వ్యూహం ఏమంటే, Pawan kalyan సెంటర్కి పంపించడం వల్ల స్టేట్లో ఇప్పటి వరకు రెండు ఈక్వల్గా చైర్లు చైర్లు వేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు whole and sole T D P Chandrababu Naidu గారి నేతృత్వంలో దూసుకెళ్లే అవకాశం ఉంది.
ఓకే.
రెండోది, ఇక్కడ జగన్కి చెక్కు పెట్టాలంటే సెంట్రల్లో మన మనిషి Pawan kalyan ఒకడు ఉండాల.
ఉమ్.
సో ఇక్కడ టీడీపీ Chandrababu నాయుడికి ఉపయోగపడుతుంది, పవన్ కళ్యాణ్కి ఆయన పార్టీకి ఉపయోగపడుతుంది, బీజేపీకి ఆయన పార్టీకి ఉపయోగపడుతుంది.
ఉమ్.
ఇండివిజువల్గా as a political leader Pawan Kalyan రాష్ట్ర స్థాయి నుంచి దేశ రాజకీయాల్లో ఎదిగే ఒక అద్భుతమైన అవకాశం ఉంది. ఇన్ని వ్యూహాల నడుమ Pawan kalyan గారు ఈ వ్యూహాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు.
ఉమ్. ఓకే.
ఇంకొక వ్యూహం ఏమంటే, పార్టీని స్ట్రెంథన్ చేయాలంటే ఇంకా సీనియర్ లీడర్స్ని చేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్. అవును అవును అవును.
సో ఈరోజు జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. అవంతి శ్రీనివాసరావు గారు బీజేపీ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆల్రెడీ రిజైన్ చేశారు.
అవును.
Latest news. ఆ రిజైన్ చేసిన తర్వాత ఆయనకి దారి కనిపిస్తుంది ఒక జనసేనే.
ఉమ్.
ఎందుకంటే టీడీపీలో గంటా శ్రీనివాసరావు ఉన్నాడు. గంటా శ్రీనివాసరావుకి అవంతి శ్రీనివాస్కి గతంలో దోస్తానం ఉండేది, తర్వాత బెడిసి కొట్టింది, వాళ్ళిద్దరికి పడదు.
ఉమ్. ఉమ్. ఓకే.
టీడీపీ డోర్లు క్లోజ్ అయినాయి. అవంతి శ్రీనివాసరావుకి జనసేన డోర్లు మాత్రమే ఓపెన్ కనిపిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. చర్చలు కూడా ప్రిలిమినరీగా జరిగినాయి.
ఉమ్. అవును.
సో వీళ్ళందరినీ తీసుకోవడం వల్ల జనసేనకి అడ్వాంటేజ్ ఏంటంటే, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ పటిష్టంగా ఇంకా పెద్ద ఎత్తున ఎదగాలంటే బాగా అనుభవం ఉన్న సీనియర్స్, పట్టున్న నియోజకవర్గాల్లో గ్రిప్ ఉన్న నాయకత్వం కావాలంటే వేరే పార్టీ నుంచి కొంతమందికి తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది.
ఉమ్.
అందులో భాగంగానే బాలినేని శ్రీనివాస్ కానీ ఈ అవంతి శ్రీనివాస్ లాంటి వ్యక్తులు కానీ వస్తూ ఉన్నారు.
అవును.
ఇందులో ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే, వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో Pawan kalyan విమర్శించిన బ్యాచ్ ఇదంతా.
ఉమ్. అవును.
దానివల్ల జనసేనలో కొంతమంది సెకండ్ లెవెల్ థర్డ్ లెవెల్ లీడర్లో కొంత అసంతృప్తి పెరిగే అవకాశం ఉంది.
అవును.
సపోజ్ పిఠాపురంలో వర్మ గారు, ఈ అసంతృప్తిని ఎట్లా హ్యాండిల్ చేయాలి ఒక క్వశ్చన్ వస్తూ ఉంది.
ఉమ్. ఉమ్.
ఇందులో ఛాలెంజెస్. మళ్ళీ రెండో ఛాలెంజెస్ ఏముందంటే ముగ్గురు మినిస్టర్లలో ఇద్దరు ఆల్రెడీ కాపు వర్గానికి సంబంధించిన వాడు, నాగబాబు మళ్ళీ ముగ్గురు కాపు వర్గానికి సంబంధించిన వాళ్ళు.
ఉమ్. అవును అవును. ఉమ్.
మొన్న పిఏసీ చైర్మన్ వీరాంజనేయులకి ఇచ్చారు, ఆయన కాపు వర్గానికి సంబంధించిన వాళ్ళు.
ఉమ్. ఉమ్.
జనసేనకి ఇద్దరు ఎంపీలు ఉన్నారు, వాళ్ళు కూడా కాపు కులానికి సంబంధించిన వాళ్ళు.
ఉమ్.
సో ఈ ఈ విమర్శ కొంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ పొలిటికల్ వర్గాల నుంచి వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
అయినప్పటికీ the larger interest of the party and larger interest of the individual growth as a Pawan Kalyan politician దేశ స్థాయిలో ఈ ఈ ఛాలెంజెస్ని ఫేస్ చేసుకుంటూ ఆయన ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్ళి దేశ రాజకీయాల్లో శాసించే పరిస్థితి వస్తుంది, దానివల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది అనేది నా విశ్లేషణ.
um. um. ఉమ్. అవును. ఉమ్. Okay sir, thank you sir.
Thank you.